నమస్కారం, svn news కి స్వాగతం.
మన గాజువాక పరిధిలో గంటల్లో వెళ్తున్న అన్నవరం దగ్గర ఇక్కడ ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయమ్మా. ఇక్కడ దయ దిబ్బపాలెం అని చెప్పి అక్కడ మన చూడండి, మీరు కూడా చూస్తున్నారు ఇదివరకు. మరి ఏమైందో మాకు తెలీదు. ఫుల్ ఆయిల్ చెక్కింగ్ అని ఆయిల్ ఇష్యూస్ అని జరుగుతున్నాయి. ఒకసారి గవర్నమెంట్ కూడా దీనికోసం యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే జీవీఎంసీ కూడా పట్టించుకోవట్లేదు. చెత్త ఇదే లైన్లో చాలా ఎక్కువ చేస్తున్నాయి, డంప్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు కొంచెం ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం.
ఇది ఎప్పుడు జరుగుతూ ఉంటుందట.
ఇది అలాగా అలాగా కంపెనీ కూడా ఇదివరకు ఇదివరకు ఉంది. మరి ఆ కంపెనీ కూడా ఏమైంది తెలుసు, మీరు చూస్తున్నారు లైవ్లో. అది ఏంటి అర్థం కాదు. మా దిబ్బపాలెం అలాగే గంట్యాడ ప్రజలు కూడా దిగ్భ్రాంతులకు గురి అవుతున్నారు.
ఇది ఎప్పుడు జరుగుతూ ఉంటుందట.
ఒకసారి మీరు ఆలోచన చేయండి.
ప్రతిరోజు ప్రతిరోజు జరిగేదే. కాకపోతే ఈ రోజు అతి భయంకరంగా ఉంది.
అప్పుడు మరి దారుణంగా కూడా ఇక్కడ జరుగుతుంది. మీరు కొంచెం గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతుంది జీవీఎంసీ. ఒకసారి మీరు ఆలోచన చేయండి. నా పేరు కోటేశ్వరరావు. అలాగే మేము అదే కాకుండా మరి మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి మేము యాక్షన్ తీసుకోమని మేము కోరుకుంటున్నాం. పల్లా శ్రీనివాసరావు గారు అధ్యక్షులు. అలాగే ఈ వార్డు మన గుందేశి రెడ్డి, గుందేశి ఏం పేరు ఆయన పేరు, మన కార్పొరేటర్, ఆయన కూడా కొంచెం యాక్షన్ తీసుకొని చెప్తే మా బ్రదర్ గుందేశి ఆయన కూడా కొంచెం పర్మిషన్ తీసుకొని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాం.
గోవింద్.
మరి ఈ ఒక్క విషయం కోసం మరియు దారుణంగా ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. కొంచెం ఆలోచన చేయాలి. Thank you very much.